మనం ప్రస్తుతం ఖమ్మం జిల్లా కల్లూరులో ఉన్నాం. సో ఇక్కడ ఆఫీస్ బ్యాక్ పల్లె దవాఖాన అని ఒక బిల్డింగ్ కట్టారు ట్వంటీ ల్యాక్స్తో. ఈ సబ్ సెంటర్ అట, హెల్త్ సెంటర్. సో మనం ఇప్పుడు చేస్తాం, బిల్డింగ్ బాగుంది కానీ బట్ పక్కన చూసినట్టయితే జస్ట్ ఇట్లా చూస్తే ఇదంతా ఒక పాడుబడిన బిల్డింగ్. ఇది ఎన్ఎస్పి వాళ్ళది, ఎన్ఎస్పి వాళ్ళది బిల్డింగ్ మొత్తం కూలిపోయేటట్టు ఉంది. అండ్ ఇక్కడ పెద్ద పెద్ద పాములు ఉంటాయట. ఏడ చాలా పెద్ద పెద్ద పాములు ఉంటాయట. ఇప్పుడు ఏడ మనం సబ్ సెంటర్కి మంచి వాళ్ళకి కస్టమర్లు కూడా దొరుకుతారేమని కూడా నాకు డౌట్ ఉంది.
షుగర్ లెవెల్ లేవుగా, ఎక్కువ కష్టపడి పనిచేసేది మీరే కాబట్టి మీ అందరికీ మీరే, మీరు ముందు రావాలి. అదే కదా, అందుకోసమే అన్నా.
మనం ప్రస్తుతం ఖమ్మం జిల్లా కల్లూరులో ఉన్నాం. సో ఇక్కడ మన కల్లూరు ఆర్డీఓ ఆఫీస్ బ్యాక్ పల్లె దవాఖాన అని ఒక బిల్డింగ్ కట్టారు ట్వంటీ ల్యాక్స్తో. ఈ సబ్ సెంటర్ అట, హెల్త్ సెంటర్. సో మనం ఇప్పుడు ఇక్కడికి వచ్చాము. అండ్ మెయిన్గా కాంగ్రెస్ వన్ ఇయర్ పాలన పూర్తయిన సందర్భంగా విజయోత్సవాల్లో భాగంగా ఇప్పుడు ఈ బిల్డింగ్ని ఓపెన్ చేస్తున్నారు. సో ఇది సబ్ సెంటరు. మనం ఇక్కడికి వచ్చినాం, ఇదంతా అబ్జర్వ్ చేస్తాం. బిల్డింగ్ బాగుంది కానీ బట్ పక్కన చూసినట్టయితే ఒకసారి ఇది హాస్పిటల్, ఇక్కడ మన సబ్ సెంటర్ ఇది. సో ఇది చూసినట్టయితే పక్కనే జస్ట్ ఇట్లా చూస్తే ఇదంతా ఒక పాడుబడిన బిల్డింగ్. ఇది ఎన్ఎస్పి వాళ్ళది, ఎన్ఎస్పి వాళ్ళది బిల్డింగ్ మొత్తం కూలిపోయేటట్టు ఉంది. అండ్ ఇక్కడ పెద్ద పెద్ద పాములు ఉంటాయట. ఏడ చాలా పెద్ద పెద్ద పాములు ఉంటాయట. ఇప్పుడు ఏడ మనం సబ్ సెంటర్కి మంచి వాళ్ళకి కస్టమర్లు కూడా దొరుకుతారేమని కూడా నాకు డౌట్ ఉంది. సో ఏంటంటే మన గడిచిన అనుకో అమ్మని ఏడ రావడానికి అవకాశం ఉంటుందా మరి నాకు తెలియదు. దీన్ని వెంటనే ఎన్ఎస్పి వాళ్ళ దీనికి సంబంధించిన ఎవరో అధికారులు ఇది ఇప్పుడు ఎందుకంటే బిల్డింగ్ కట్టారు, ప్రజలకు సర్వీస్ చేయడం చాలా బాగుంది. కానీ బట్ దీని పక్కన ఈ బిల్డింగ్ మాత్రం చాలా వరస్ట్ ఉంది, ఇది కూలిపోయేటట్టు ఉంది. ఇది ఒకసారి చూసినట్లయితే ఒకసారి మనం కూడా నేను కూడా వీడియోలో చూపెడతా. సో దీన్ని చాలా త్వరగా డిస్మాటిల్ చేయాలి. దీన్ని డిస్మాటిల్ చేయకపోతే ఇక్కడ పాములు కానీ అసలు ఈ బిల్డింగ్ ఎవరైనా ఇటు వచ్చారంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. అండ్ ఆకతాయిలు కూడా, ఆకతాయిలు ఎవరైనా ఇక్కడికి వచ్చి మందు కొట్టడానికి కూడా చాలా ఇదిగా ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ బిల్డింగ్ని ఎన్ఎస్పి అధికారుల పంచాయతీ ఎవరైతే ఉన్నారో ఈ బిల్డింగ్ని త్వరగా డిస్మాటిల్ చేయాలి. మన హాస్పిటల్కి కొంచెం, ఎందుకంటే మంచి వెదర్ లేకపోతే హాస్పిటల్ హాస్పిటల్కి వచ్చినప్పుడు బాగోదు. కాబట్టి దయచేసి ఇది అసలు చూడండి ఎట్లుంది ఇదంతా, ఇదంతా అసలు ఎట్లుంది దీని పరిస్థితి. ఇక్కడ ఇది పుట్ట, ఇది పుట్ట అండి, ఇది పుట్ట. అసలు ఇక్కడ చాలా పాములు ఉంటాయి ఈ ఏరియాలో. దయచేసి ఏంటంటే సో ఇప్పుడు ఇది హాస్పిటల్ కాబట్టి ఇక్కడ హెల్త్ ఇష్యూస్ కోసం వస్తారు కాబట్టి హాస్పిటల్ పక్కన ఇటువంటి బిల్డింగ్ ఉండకూడదు. కాబట్టి దయచేసి దీనికి సంబంధించిన అధికారులు ఎన్ఎస్పి వాళ్ళు ఎవరైతే దీన్ని దయచేసి డిస్మాటిల్ చేసి ఇదంతా క్లీన్ చేయాలని ప్రజలు అండ్ ఇక్కడ కల్లూరు వాసులు ఇప్పుడు ఈ శంకుస్థాపన దగ్గరికి అంటే ప్రారంభోత్సవానికి వచ్చిన దగ్గర ప్రజలు వాళ్ళు చెప్పారు, ఇది ఈ బిల్డింగ్ బాగలేదు, ఇది కూలిపోయేటట్టుంది, ఇక్కడ పాములు ఉంటాయి కాబట్టి పాములు ఉంటాయి కాబట్టి దయచేసి ఈ బిల్డింగ్ త్వరగా డిస్మాటిల్ చేయండి, కూల్చివేసి దీన్ని అంతా శుభ్రం చేయాలని ఇక్కడికి వచ్చిన ప్రజలు మన Rasko samba ఛానల్లో చెప్తుంది. కాబట్టి మనం కూడా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. కాబట్టి దయచేసి ఈ బిల్డింగ్ త్వరగా దీన్ని పడగొట్టేసి ఇక్కడ అంతా క్లీన్ చేసి హాస్పిటల్ వచ్చే ప్రజలకు మంచి వాతావరణం కల్పించాలని.